నమస్తే, నేను మీ సతీష్. కోడి కత్తి కేసులో జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ షాక్ తగలబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి కోడికత్తి కేసు మళ్ళీ ఇప్పుడు ఎందుకు తెరపైకి వచ్చింది అని చూస్తే, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక సంచలనం రేకెత్తించినటువంటి అంశం ఈ కోడికత్తి దాడి అనేటువంటిది. ఆ రోజున ఈ కోడికత్తి కేసు ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రజల్ని నమ్మించగలిగాడు, ఏ విధంగా వాళ్ళ సింపతిని ఉపయోగించుకుని ఆ ఓట్ల రూపంలో ఎలాగైతే గనక అధికారంలోకి రాగలిగాడో అందరికీ తెలిసిందే. ఆ రోజున మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా రోజా లాంటి వాళ్ళు కూడా మీడియా ముందరకు వచ్చి ఏడ్చేశారు. గ్లిజరిన్ పెట్టుకుని ఏడ్చినట్లుగా ఏడ్చిన పరిణామాలను కూడా మనం చూసాం. అవి చూసి ప్రజలు కూడా నమ్మి జగన్మోహన్ రెడ్డికి ఆ సానుభూతితోటి ఓట్లు వేసినటువంటి పరిణామాన్ని కూడా మనం చూసాం. దాని పర్యవసానంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ కోడికత్తి కేసులో కోర్టుకు హాజరయ్యాడా అంటే ఒక్కటంటే ఒక్కసారి కూడా కోర్టుకి హాజరైనటువంటి పరిస్థితులు లేవు. ముఖ్యంగా ఏదైతే విజయవాడలో, మంగళగిరిలో తనుంటాడు, విజయవాడలో కోర్టు ఉంది. కనీసం విజయవాడలో ఉన్నటువంటి ఎన్ఐఏ కోర్టుకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు లేవు. అక్కడి నుంచి గట్టిగా చూస్తే పదిహేను పది కిలోమీటర్లు కూడా ఉండదు ఆయన ఇంటికి కోర్టుకి. అయినా కూడా ఏ ఒక్కరోజు కూడా ఒక దళితుడు, దళిత బిడ్డ, అందులోను పేదవాడు కోడికత్తి శ్రీను, అతని పేరు జలపల్లి శ్రీనివాసరావు అయితే ఆ కోడికత్తి అనేటువంటిది అతని ఇంటి పేరుగా మారిపోయింది. జైల్లో ఐదున్నరేళ్ల పాటు మగ్గిపోయాడు కోడికత్తి శ్రీను. మరి ఈ అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మీరు వచ్చి మీరు స్టేట్మెంట్ ఇస్తే, మీరు సాక్ష్యం చెప్తే నాకు పడే శిక్ష ఏదో పడుతుంది, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అంటూ అతను ఎన్నోసార్లు విన్నవించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే క్రమంలో కోడికత్తి శ్రీను కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆవేదన చెందినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా మా బిడ్డను రక్షించండి, మీరు కోర్టుకు హాజరై మీరు ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తే పడే శిక్ష ఏదో పడుతుంది, కాబట్టి కోర్టుకు హాజరయ్యి మీరు సాక్ష్యం చెప్పండి, మీ స్టేట్మెంట్ ఇవ్వండి, మీ స్టేట్మెంట్ ఇస్తే కోర్టు ఏదో ఒకటి తేలుస్తుంది, ఆ పడే శిక్ష ఏదో పడితే ఆ శిక్షాకాలం పూర్తయిన తర్వాత అయినా కూడా మా బిడ్డ మాకు దక్కుతాడు అని చెప్పి ఎన్నిసార్లు వాళ్ళ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా డెబ్బై ఐదేళ్లు పైబడినటువంటి వయసులో కోడికత్తి శ్రీను తల్లి మొరబెట్టుకుంది, ఏడుస్తూ కన్నీటితోటి వేడుకున్నటువంటి పరిస్థితులు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా ఇంతంటే ఇంత కూడా కనికరం కలగలేదు. ఏ ఒక్కరోజు కూడా కోడికత్తి కేసులో కోర్టుకు హాజరయ్యి ఆయన తన స్టేట్మెంట్ని ఇవ్వడం కానీ సాక్ష్యం చెప్పడం కానీ ఏ రోజు కూడా చేసినటువంటి పరిస్థితులు లేవు. అయితే ఈ కేసు మాత్రం కొంత ప్రత్యేకమనే చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి. అవన్నీ ఏంటి అంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల రూపాయలు దోచేసినటువంటి కేసు అదైతే, ఇది మాత్రం ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి దోషిగా ఉంటే ఈ కేసులో మాత్రం బాధితుడుగా ఉన్నాడు. మరి దోషిగా ఉన్నటువంటి కేసుల్లో కూడా కోర్టుకు హాజరైనటువంటి పరిస్థితి లేదు. అలాగే ఆయన ఏదైతే కనుక బాధితుడుగా ఉన్నటువంటి కేసు కదా, ఈ కేసులో ఆయన కోర్టుకు హాజరవ్వచ్చు కదా, ఇందులో అయినా కూడా పోనీ ఆయన వెళ్ళొస్తే కోర్టుకు హాజరై సాక్ష్యం చెప్పొస్తే ఆ పడే శిక్ష ఏదో పడేది. కానీ అలా కూడా ఆయన కోర్టుకు హాజరైనటువంటి పరిస్థితులు లేవు. అదే కాక ముఖ్యంగా ఆనాడు చూస్తే గనక ఈ కేసుని కోడికత్తి దాడి అనేటువంటిది ప్రతిపక్షాలు కుట్ర, అంటే ఆనాటి అధికార పక్షం తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు అధికారంలో ఉంది. ఆ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే బీటెక్ రవి గారు, ఆదినారాయణ రెడ్డి గారు కలిసి తన మీద ఈ దాడి చేయించారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేసుకుని దాని ద్వారా ప్రజల్ని నమ్మించేటువంటి కుట్రలు కూడా పన్నారు. మరి దీనిపైన ఆ రోజున ఎన్ఐఏ విచారణ కావాలి అని చెప్పేసి అని, సిబిఐ విచారణ కావాలి, ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల మీద మాకు నమ్మకం లేదు అంటూ ఇక్కడ హాస్పిటల్లో కూడా వైద్యం చేయించుకోకుండా తెలంగాణ వచ్చేసినటువంటి పరిస్థితులు. అదే క్రమంలో మరి నిజంగానే ఈ దాడిపైన ఎన్ఐఏ కూడా, ప్రభుత్వం ఆనాటు ఈ కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్ఐఏకి కేసును అప్పగించింది. మరి ఎన్ఐఏ దీనిపైన విచారణ చేస్తూ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అంటే ఒక జాతీయ దర్యాప్తు సంస్థ, అందులో కూడా ఎన్ఐఏ అనేటువంటి వాళ్ళు ఏ ఎలాంటి విచారణలు చేస్తారు, ఎలాంటి వాటి మీద వాళ్ళ నిఘా ఉంటుంది అంటే దేశ రక్షణ, అంటే ఉగ్రవాదులో తీవ్రవాదులో దేశంలోకి చొరబడకుండా అలాగే దేశ భద్రతకు సంబంధించినటువంటి ఇలాంటి అంశాలను వాళ్ళు విచారణ చేస్తూ ఉంటారు. అలాంటి ఒక జాతీయ అత్యున్నతమైనటువంటి జాతీయ దర్యాప్తు సంస్థ వాళ్ళు వచ్చి ఈ కోడికత్తి కేసుని దర్యాప్తు చేసి జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ కుట్ర జరిగింది, కుట్ర కోణం కుట్ర కోణం అని చెప్తా ఉన్నారు. వాళ్ళ దర్యాప్తు తర్వాత, వాళ్ళ విచారణ తర్వాత ఇందులో ఎలాంటి కుట్ర కోణం లేదు అని తేల్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లుగా ఒక్కటంటే ఒక్కసారి కూడా ఈ కేసు విషయంలో కోర్టులకు హాజరైనటువంటి పరిస్థితులు లేవు. ఈ క్రమంలోనే విజయవాడ నుంచి ఈ కేసు అనేటువంటిది అటు విశాఖపట్నం ఎన్ఐఏ కోర్టుకి బదిలీ అయింది. ఇక అక్కడికి బదిలీ అయిన తర్వాత కూడా ఏ ఒక్కరోజు అక్కడ కోర్టుకు కూడా హాజరైనటువంటి పరిస్థితులు లేవు. అయితే విశాఖపట్నానికి అనేక సార్లు వెళ్ళొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. బటన్ నొక్కుడు కార్యక్రమాలు అన్నాడు, ప్రజల పీక నొక్కే కార్యక్రమం అన్నాడు, ఇలాంటి కార్యక్రమాలన్నీ పెట్టుకుని ఆ విశాఖపట్నం పర్యటనలకైతే వెళ్ళొచ్చాడు. అక్కడ ఋషికొండ మీద ఇల్లు కట్టించుకోవడానికైతే అనేక సందర్భాల్లో వాటిపైన ఈ దృష్టి పెట్టి విశాఖపట్నం వెళ్ళడం అయితే జరిగింది. కానీ విశాఖపట్నం కోర్టులో, ఎన్ఐఏ కోర్టులో ఈ కేసు నడుస్తున్నటువంటి క్రమంలో కూడా ఏ ఒక్కరోజు కూడా కోర్టుకు హాజరు కాలేదు. కోర్టుకు హాజరు కాకపోగా ప్రతిసారి కూడా ఒక పిటిషన్ వేయడం, నేను వ్యక్తిగతంగా హాజరు కాలేను, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి నేను వస్తే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, అలాగే ఏదైతే గనక అక్కడ ప్రజలకి కూడా ఇబ్బందులు కలుగుతాయి నేను కోర్టుకు వస్తే, కాబట్టి నేను వ్యక్తిగతంగా హాజరు కాలేను, కానీ నన్ను విచారణ చేయాలి అంటే గనక వెబ్ ఇదిలో తనను విచారణ చేయాలి అని చెప్పి, ఆన్లైన్ విచారణ చేయాలి అని చెప్పేసి అని ఈ రకంగా అర్జీలు కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో చూస్తే ఐదున్నరేళ్ల పాటు ఈ కేసులో కోడికత్తి శ్రీను, మరి అతను నిజంగానే దోష లేకపోతే నిర్దోష, అతను ఏం జరిగింది అసలు ఆ రోజున అనేటువంటి అంశం పైన పూర్తి విచారణ కూడా ఇప్పటికీ అయినటువంటి పరిస్థితులు లేవు. ఈ క్రమంలో ఆయనకి వాస్తవంగా అయితే గనక కోడికత్తి శ్రీనుకి ఇలాంటి కేసుల్లో ఏదైనా శిక్ష పడితే ఏడాదో రెండేళ్ళు పడుతుంది. కానీ ఐదున్నరేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక కోర్టుకు హాజరు కాకపోవటం, హాజరయ్యి ఆయన సాక్ష్యం చెప్పకపోవడం వల్ల ఐదున్నరేళ్ల పాటు జైలు శిక్ష అనుభవించాడు. ఇక ఏదైతే గనక మళ్ళీ ఎన్నికలు రాబోతున్నటువంటి క్రమంలో కోడికత్తి కేసు మళ్ళీ తెరపైకి రావటం, ఆ సమయంలో అయితే గనక కోడికత్తి srinu కుటుంబ సభ్యులుగా కోడికత్తి srinu తల్లి అలాగే అతని అన్న వాళ్ళిద్దరూ కూడా నిరాహార దీక్ష చేపట్టడం, ఆ క్రమంలో అన్ని అన్ని వర్గాల వాళ్ళు కూడా వాళ్ళకి మద్దతు ప్రకటించడం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చ ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు ఏ విధంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి కుట్రలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మాత్రం కోడికత్తి కేసు తోటి కోడికత్తి srinu విషయంలో మాత్రం బహిర్గతమైనాయి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి పైన అయితే కనుక పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికీ కూడా ఈ కేసు పైన ఏమీ తేలనటువంటి క్రమంలో కోడికత్తి srinu ఆయన తరఫున లాయర్ సలీం ఎవరైతే ఉన్నారో వీళ్ళు తాజాగా మళ్ళీ కోర్టుకు హాజరయ్యారు. విశాఖ ఎన్ఐఏ కోర్టులో కూడా ఏదైతే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను, అలాగే తాను వస్తే ప్రజాధనం దుర్వినియోగం వస్తుంది, తాను కోర్టులకు హాజరైతే ప్రజలకు ఇబ్బందులు అవుతాయని చెప్పి వ్యక్తిగత మినహాయింపు పొందుతూ వచ్చాడో వాటన్నిటిపైన కూడా ఇప్పుడు మళ్ళీ కోర్టులో అయితే గనక వాదనలు వినిపించబోతా ఉన్నారు. నిన్న ఆ కేసు ఏదైతే విచారణకు వచ్చినటువంటి క్రమంలో వాళ్ళు ఈ విచారణకు కూడా హాజరయ్యాడు కోడికత్తి srinu, అతని తరఫున అతని లాయర్ ఎవరైతే సలీం ఉన్నారో వీళ్ళు కూడా నిన్న కోర్టుకు హాజరైనటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు అధికారం కోల్పోయి ఒక సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి ఈ కేసు విషయంలో కోర్టుకైతే హాజరు కాలేదు. అయితే న్యాయస్థానాన్ని కూడా ఏదైతే కోడికత్తి srinu తరఫునటువంటి లాయరు కోరినటువంటి పరిస్థితి, జగన్మోహన్ రెడ్డిని కోర్టుకి వచ్చే విధంగా డైరెక్షన్స్ ఇవ్వాలి, ఆయనకి ఆదేశాలు జారీ చేయాలి, నోటీసులు ఇవ్వాలి అంటూ కూడా నిన్న కోరారు. అదే సమయంలో పూర్తిగా ఈ కేసుకు సంబంధించి తాము తదుపరి వాదనలు వినిపించడానికి ఒక వారం రోజులు టైం కావాలి అని కోరగా న్యాయస్థానం కూడా నిన్న ఎన్ఐఏ కోర్టు, విశాఖలోని ఎన్ఐఏ కోర్టు అయితే కనుక ఈ కేసుని జూలై నాలుగో తారీఖుకి వాయిదా వేసింది. ఈ క్రమంలోనే కోడికత్తి srinu కూడా ఈ తనకి జరిగినటువంటి ఈ అన్యాయం పైన ఇప్పుడు పోరాటానికి మళ్ళీ సిద్ధమవుతా ఉన్నాడు. ముఖ్యంగా ఏదైతే కనుక న్యాయస్థానానికి ఈ అంశాల్ని, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వ్యక్తిగత మినహాయింపు పొందడానికి తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను, తాను వస్తే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, ప్రజలకి కూడా ఇబ్బంది వాటిల్లుతుంది అని చెప్పి ఏవైతే సాకులు చెప్తూ వచ్చాడో ఇప్పుడు అవన్నీ కూడా తొలగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి లేదు, అతను కనీసం ప్రతిపక్ష నేత కూడా కాదు, అతను ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. కాబట్టి ఆయన్ని కోర్టుకి రావాల్సిందిగా ఆదేశాలు ఇవ్వాలి, ఆ దిశగా డైరెక్షన్స్ ఇవ్వాలి అని చెప్పి కోడికత్తి srinu కూడా న్యాయస్థానాన్ని కోరబోతా ఉన్నాడు. ఈ క్రమంలో జూలై నాలుగో తారీఖున ఈ కేసు మళ్ళీ విచారణకు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఆ రోజున ఈ అంశాన్ని ఏదైతే గనక న్యాయమూర్తి దృష్టికి, న్యాయస్థానం దృష్టికి కూడా తీసుకెళ్ళబోతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా ఏదైతే గనక న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు, ఈ రకమైనటువంటి వాదనలు వినిపిస్తే ఖచ్చితంగా న్యాయస్థానం కూడా ఈ కేసుని మరింత జాప్యం చేసేందుకు ఎక్కడ ఒప్పుకోదు కాబట్టి ఈ కేసు అనే కాదు, కేసులు అనేటువంటివి జాప్యం జరగడానికి న్యాయ వ్యవస్థ ఏ రోజు ఒప్పుకోదు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో, కోడికత్తి కేసులో జగన్మోహన్ రెడ్డి జూలై నాలుగో తారీఖు తర్వాత నుంచి మాత్రం ఖచ్చితంగా కోర్టుకి వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుంది. ఈ కోర్టుకు హాజరైనటువంటి క్రమంలో మరి ఎన్ఐఏ కూడా ఇందులో ఎలాంటి కుట్రకోణం లేదు అని చెప్పింది కాబట్టి ఖచ్చితంగా కోడికత్తి శ్రీనుకైతే న్యాయం జరుగుతుంది. అదే సమయంలో కోడికత్తి డ్రామాకి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుందన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ఏదైతే కోడికత్తి శ్రీను చేయబోతున్నటువంటి పోరాటంలో జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం ఒక భారీ షాక్ తగలబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.